జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ప్రజాపాలనలో భాగంగా ప్రైవేట్ ప్రాజెక్టుగా గుర్తించిన ధర్మారం మండలం బంజరపల్లి తాండా బి గ్రామంలో ఇటీవల మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొరకు నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ MLA అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేదవాళ్ళకి సంబంధించిన ఇందిరమ్మ రాజ్యం లోపల ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజకు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా. ఈరోజు ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా, విప్, ప్రభుత్వ విప్పుగా ఇవాళ పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు భూమి పూజ కార్యక్రమానికి వస్తే ప్రతి లబ్ధిదారు ముఖంలో ఎంతో సంతోషం, ఆనందం. ప్రభుత్వం ఇచ్చిన మాట, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మీరు అమలై ఈరోజు ముగ్గు పోస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా యొక్క ఇల్లు కూడా తొందరగా పూర్తయ్యే విధంగా మీరు అధికారులకు కూడా మీరు అన్ని విధాలు సహకరించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. శాసనసభ్యుడిగా ఇక్కడ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు చాలా ఎంతో కష్టపడి కలెక్టర్ గారు పనిచేస్తున్నారు ప్రతి ప్రభుత్వ స్కీమ్స్లో. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పునాది ఏదైతే బేస్మెంట్ రాగానే ఆ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఆ యాప్ ద్వారా లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో లబ్ధిదారు ఇందిరమ్మ లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తారు. గోడలు ఏదైతే స్లాబ్ లెవెల్కి వచ్చేంత వరకు మరో లక్ష రూపాయల అకౌంట్ ఆన్లైన్ ద్వారా జమ అవుతుంది ప్రభుత్వం. అదేవిధంగా స్లాబ్ అయిన తర్వాత రెండు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో లబ్ధిదారు ఇందిరమ్మ లబ్ధిదారుల అకౌంట్లో జమ చేసే విధంగా, పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు అంటే ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు పూర్తయ్యే విధంగా ప్రభుత్వం యొక్క ప్లానింగ్ ప్రకారం ఆ యొక్క లబ్ధిదారుకు అన్ని విధాలా కూడా ఆ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యే విధంగా ప్రభుత్వం ఆ యొక్క పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారు ఆ ఆ శాఖ మంత్రి వర్యులకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
రాని లబ్ధిదారు.
అన్నా.